ఈ ఏడాది సంక్రాంతి సంబరాల్లో భాగంగా తిరుపతి ఇతివృత్తంతో బొమ్మల కొలువును తీర్చిదిద్దాము. కోలాహలంతో నిండిన తిరుపతి పాదధూళి నుండి మేఘావృతమైన తిరుమల శిఖరాల వరకు ఉన్న ఈ కొలువు శేషాచల అడవుల గుండా సాగే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. పలు ప్రయాణ సాధనాల ద్వారా తిరుపతిని చేరుకోవచ్చు. దిగువ తిరుపతిలో ఉన్న వివిధ ఆలయాలను దర్శించుకుందాం రండి. రామాలయం, కపిలతీర్థం, కపిలేశ్వర స్వామి, కామాక్షి అమ్మవారు, గోవిందరాజస్వామి ఆలయం, పద్మావతి అమ్మవారి ఆలయం. అటు పిమ్మట అలిపిరి గేట్ గుండా సాగే మన ప్రయాణం. ఆదిశేషుని ప్రతిరూపమైన శేషాద్రితో సప్తగిరులు మొదలవుతాయి. ఘాట్ రోడ్లు గుండా వెళ్ళేటప్పుడు అక్కడ పలకరించే వన్యప్రాణులను చూస్తూ ఈ ప్రయాణాన్ని ఆస్వాదిద్దాం. తర్వాత వచ్చేది నీలాద్రి. పురాణాల ప్రకారం నీలాదేవి తన కేశాలను స్వామివారికి సమర్పించిన భక్తికి గుర్తుగా ఈ కొండకు ఆ పేరు వచ్చింది. ఇప్పుడు వచ్చేది గరుడాద్రి. ప్రకృతి ఒడిలో వన్యప్రాణులు ఎంత హాయిగా ఉల్లాసంగా విహరిస్తున్నాయో చూడండి. ఇప్పుడు మనం అంజనాద్రికి చేరుకున్నాము. తరువాతది వృషభాద్రి. ఇప్పుడు నారాయణాద్రికి వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్నది శిలాతోరణం. ఇది ఒక అద్భుతం. చూడండి శ్రీవారి ఉద్యానవనం. ఇవి శ్రీవారి పాదాలు. ఆఖరిదైన వెంకటాద్రిని చేరుకున్నాం. ఈ జలపాతం ఆకాశగంగ.
ముగిసిన ఘాట్ రోడ్ ప్రయాణం ఆనంద నిలయానికి చేరుకోబోతున్న భక్తులు. ఇది మెట్లదారి. గోవింద నామస్మరణ చేసుకుంటూ వెళ్తారు భక్తులు. ముగిసిన మెట్లదారి. మొదటిగా భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుంటారు. ఇది స్వామి పుష్కరిణి.
శ్రీ పురుషోత్తమ గోవింద
చూడండి, ప్రప్రథమంగా వరాహస్వామిని దర్శించుకుని ప్రణమిల్లుతున్న భక్తురాలు.
గోకుల నందన గోవింద.
ధ్వజస్తంభాన్ని దాటుకుని జయ విజయాల అనుమతి తీసుకుని ఆనంద నిలయ విమాన ఛాయల్లో ఉన్న శ్రీవారిని దర్శించుకుంటున్నాము. శ్రీవారిని వివిధ రకాల పుష్పాలు, తులసి దళాలతో పూజిస్తారు. శ్రీవారికి లడ్డూలు, వడలు మొదలైన నైవేద్యాలు సమర్పిస్తారు. స్వామివారి దివ్యమంగళ స్వరూపం చూసి తన్మయం చెందుతున్న భక్తురాలు. శ్రీవారికి కానుకలు సమర్పించే హుండీ. తులాభారం. భక్తుల బరువుకు సమానంగా కానుకలను తూచి స్వామివారికి సమర్పించే మొక్కుబడి. దైవ దర్శనానంతరం అమృతతుల్యమైన ప్రసాదాన్ని పరవశంతో తింటున్న భక్తురాలు. వెంకటేశ్వర స్వామి తన వివాహము కొరకు కుబేరునికి రాసిచ్చిన రుణపత్రం. ఇది అన్నమయ్య కళావేదిక. వివిధ వాహన సేవలు జరిగే మాడవీధులు. పల్లకీ సేవ, గజవాహనం, సింహవాహనం, కల్పవృక్ష కామధేను వాహనం, హంసవాహనం, అశ్వవాహనం, రథసేవ. విద్యుత్ దీపకాంతులతో అలరిస్తున్న తిరుమల.